ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 5వ తేదీన మరియు 6వ తేదీన వీరికి ఏం జరగబోతుంది, అలాగే వీరికి కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది, వాటిని ఎలా అధిగమించాలి అనే అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక కుంభరాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే వీరు చాలా మంచివారు, మనసు సున్నితంగా ఉంటుంది, వీరికి దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి స్థిరరాశి. స్థిరరాశి అయినందున స్థిరమైన అభిప్రాయాలు కలిగి ఉంటారు, స్వచ్ఛమైన మనసు కలిగి ఉంటారు, కల్మషం లేనివారు. కోపం చాలా ఎక్కువ, కానీ కాసేపు మాత్రమే ఉంటుంది. వీరు మనసులో ఎలాంటి చెడు ఉద్దేశాలు అస్సలు ఉండవు. వీరి మనసులో మాట గ్రహించడం చాలా కష్టం. వీరికి నూతన విషయాలు తెలుసుకోవడం చాలా ఇష్టపడతారు. వీరు ఎక్కువగా ఆలోచిస్తారు, అందరిలో మర్యాదగా నడుచుకుంటారు, సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటారు. ఏదైనా సరే తమకు నచ్చితేనే ఆ పని చేస్తారు. అలాగే ఈ కుంభరాశి వారికి నరదృష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదములు జన్మించిన వ్యక్తులని కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శనీశ్వరుడు. అలాగే అక్టోబర్ 5వ తేదీన మరియు 6వ తేదీన ఈ రాశి వారి కెరీర్, ప్రేమ, ఆర్థిక, ఆరోగ్య జాతకాలు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ 2 రోజుల్లో వృత్తిపరంగా ఆశయాలను, వ్యక్తిగత అవసరాలను సమతుల్యం చేసుకోవాలి. అలాగే బృహస్పతి ప్రభావం మిమ్మల్ని సవాళ్ల ద్వారా నడిపిస్తుంది. క్రమశిక్షణతో కూడిన ప్రయత్నాలతో మీరు అర్థవంతమైన పురోగతి మరియు స్థిరత్వాన్ని సాధించవచ్చు. ఈ 2 రోజులు స్థిరమైన వృద్ధి దృష్టిని అవసరమయ్యే ఈ రోజులు కాబట్టి మీరు శ్రద్ధ వహించాలి. కుంభరాశి వారికి ఈ రోజులు కష్టకాలంగా ఉంటుంది. వృత్తిపరంగా మరియు ఆర్థికంగా ఈ 2 రోజులు సాధారణంగా ఉంటుంది. వృత్తిపరంగా మీకు అనేక ఆటంకాలు కూడా వస్తాయి. మీకు పై అధికారులు, సహోద్యోగుల నుండి చాలా తక్కువ మద్దతు లభిస్తుంది. ఉద్యోగం చేసేవారు చాలా కష్టపడవలసి వస్తుంది. మీ కార్యాలయాలలో జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే కొందరు మీకు హాని చేయడానికి లేదా అవమానించడానికి ప్రయత్నించవచ్చు. మీరు పని వాతావరణంలో ఆకస్మిక మార్పులు, అధిక పని భారాన్ని కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. సహోద్యోగులతో లేదా ఇతరులతో, ముఖ్యంగా స్త్రీలతో వాదించకండి. స్త్రీలకు కాస్త దూరంగా ఉండండి. స్త్రీలు మిమ్మల్ని కించపరచటానికి సిద్ధంగా ఉంటారు. మిమ్మల్ని ఎలా ఓడించాలని కొంతమంది ముందుగా ఉంటారు. కాబట్టి స్త్రీలకు కాస్త దూరంగా ఉండడం మీకు చాలా మంచిది. ఈ 2 రోజుల్లో కొత్త వారితో కూడా జాగ్రత్తగా ఉండండి. ఇక కుంభరాశి వారికి 8వ ఇంట్లో సూర్యుడు మరియు శుక్రుడు ఉండడం వల్ల రహస్య ఆటంకాలు, విమర్శలను ఇస్తారు. ఏదైనా అగ్రిమెంట్లను స్పష్టంగా ఉంచుకోండి మరియు అనవసరమైన మాటలకు దూరంగా ఉండండి. అలాగే ఈ 2 రోజులు పనిభారం ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకోండి మరియు పనులను సమయానికి పూర్తి చేసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చూసినట్లయితే అధిక ఖర్చులు కూడా ఉంటాయి. మంచి విషయాలు ఏమిటంటే మీకు మంచి ఆదాయం కూడా వస్తుంది. కాబట్టి అది మిమ్మల్ని అంతగా ఇబ్బంది పెట్టదు. మీరు కుటుంబ సభ్యుల చికిత్స కోసం లేదా వాహనాలు మరమ్మత్తు చేసుకోవడానికి డబ్బు ఖర్చు చేయవచ్చు. విలాసాలకు, ప్రయాణాలపై ఖర్చులు తగ్గించుకోండి. ప్రయాణాల సమయంలో జాగ్రత్తగా ఉండండి. విలువైన వస్తువులు కొనుగోలు చేయడం కాస్త తగ్గించండి. ఇక కుటుంబ విషయానికి వస్తే కుటుంబంలో ప్రశాంతత ఉంటుంది. మీకు మీ జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యుల నుండి మద్దతు ఉంటుంది. మీరు స్నేహితులను కలిసి వారితో సమయం కాస్త కేటాయించడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఒక వేడుకకు హాజరు కావడానికి లేదా పుణ్యక్షేత్రానికి సందర్శించడానికి కుటుంబంతో ఒక ప్రయాణం సూచించుకోండి వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మనసు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి పనిలో శ్రద్ధ పెడతారు. ఇక 7వ ఇంట్లో కేతువు ఉన్నందున జీవిత భాగస్వామితో అహంకార సమస్యలను నివారించబడుతుంది. ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యపరంగా ఈ 2 రోజుల్లో కాస్త ఒళ్ళు నొప్పులు, తలనొప్పులు ఉంటాయి. కానీ ప్రతిరోజు వాకింగ్ చేయడం వల్ల ఈ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ముందు జాగ్రత్తగా తీసుకోవడం చాలా మంచిది. విశ్రాంతి కాస్త తీసుకోండి. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశివారికి వ్యాపారస్తులకు సాధారణ సమయం ఉంటుంది. ప్రతి పనిలో ఆటంకాలు కనిపిస్తాయి. వాటిని సరియైన ఆలోచనలతో అధిగమించవచ్చు. ఇక వేగవంతమైన నిర్ణయాలు తీసుకోకండి. కొత్త వెంచర్లో విస్తరించడానికి లేదా పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం కాదు. కాబట్టి ఈ 2 రోజులు కొత్త పెట్టుబడులు పెట్టకండి. ప్రస్తుతం కొత్త భాగస్వామ్యం ఒప్పందాలు నివారించండి. ఆర్థికంగా మీకు కొంత మద్దతు లభిస్తుంది. ఇది మిమ్మల్ని పెద్ద నష్టాల నుండి కాపాడుతుంది.
చిన్న చిన్న ఆర్థిక సమస్యలు వస్తాయి. కానీ వాటిని సరియైన ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోవడం వల్ల కాస్త ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు సాధారణ సమయం ఉంటుంది. వ్యక్తిగత సమస్యల పట్ల ఆత్మవిశ్వాసం, ఏకాగ్రత తగ్గవచ్చు. అలాగే మీ టీచర్స్తో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ఐదవ ఇంట్లో గురువును ఈ 2 రోజుల్లో లోతైన అధ్యయనం కోసం ఉపయోగించుకోండి. ఆపై ఇబ్బందులు తొలగిపోతాయి. అక్టోబర్ 5వ తేదీ మరియు 6వ తేదీల్లో ఒక స్త్రీతో ఎన్నో మార్పులు జరుగుతాయి. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అలాగే కుంభరాశి వారికి ఈ 2 రోజుల్లో వ్యాపారం స్తంభించబడుతుంది. కాబట్టి మనోధైర్యం ఎక్కువగా ఉండాలి. చిన్న చిన్న లాభాలు కూడా విశేషంగా పనిచేస్తాయి. వాటినే పెద్దగా సంతోషాన్ని ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. సాధారణంగా ఉద్యోగం చేసేవారైనా వ్యాపారం చేసేవారైనా కొన్ని లాభాలు వస్తాయి. వాటిని చిన్న లాభాలైనా సరే జీవితం మార్చే అవకాశం కూడా ఉంటుంది. లాభాలే జీవితాన్ని మార్చేసే సూచనలు కనిపిస్తాయి. ఈ రాశి వారికి గురుగ్రహం 5వ స్థానం నుండి 6వ స్థానానికి వెళ్ళడం వల్ల అదనపు కార్యకలాపాలలో శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఉన్నత విద్యలో ఉన్న వారికి కాస్త ఇబ్బందులు రావచ్చు, శ్రద్ధ తగ్గవచ్చు, పని అయినా ఆలస్యంగా కావచ్చు. ఇక కుంభరాశి వారి ప్రేమ జీవితం చూసినట్లయితే ప్రేమలో ఉన్నవారు వివాహానికి దారి తీసే అవకాశం ఉంటుంది. ఇక కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు ఓపిక కొద్దీ ఉండండి. ఎందుకంటే ఆలస్యం కావచ్చు, కాకపోతే ఉద్యోగం మాత్రం ఖచ్చితంగా వస్తుంది అని ఒత్తిడి పెరుగుతుంది. దానివల్ల ఆరోగ్యం కాస్త నశించవచ్చు. ఇక ప్రమోషన్ల కోసం ఎదురు చూసేవారికి ఆలస్యం కావచ్చు, కానీ ప్రమోషన్లు మాత్రం ఖచ్చితంగా వస్తాయి. ప్రైవేట్ ఉద్యోగం చేసేవారికి కొత్త ఉద్యోగం దొరుకుతుంది. జీతం కూడా
బాగానే ఉంటుంది. ఉద్యోగం కోసం ప్రయత్నించండి, ఖచ్చితంగా ఉద్యోగం దొరుకుతుంది.
ఈ 2 రోజులు కుంభరాశి వారు ఆత్మవిశ్వాసంతో ఉండండి.